ఒక అడవిలో ఎన్నో పక్షులు గూళ్లు కట్టుకుని తమ కుటుంబాలతో జీవిస్తున్నాయి. కానీ ఒక కాకికి మాత్రం ఆ అడవిలో ఉండడానికి చోటు లేక రోజుకొక పక్షి పంచన తలదాచుకుంటూ వాళ్ళకి ఏం పనులు కావాలన్నా చేసి పెడుతూ ఆ రాత్రికి వాళ్ల దగ్గరే పడుకునేది. మళ్లీ తెల్లవారి మరో పక్షి, మరో పని, మరో గూడు. ఇలా నాని వాళ్లు లేకపోవడం వల్ల ఆ కాకి ఏదో అందరి దయతో తన జీవితాన్ని వెళ్లదీస్తుంది. ఒక చిలకల జంట ఆ కాకి గురించి ఇలా మాట్లాడుకుంటున్నాయి.
అదేంటి మళ్ళీ ఆ కాకిని ఈ వారంలో ఇంకో రోజు మన ఇంటికి రమ్మన్నావంట? మొన్ననే కదా మన వంతు అయిపోయింది, మళ్ళీ ఎందుకు? అబ్బా, కొంపలేం అంటుకుపోవలేండి. పాపం ఈ వారం ఆ పావురం వాళ్ళెక్కడికో వెళ్తున్నారంట. ఆ రోజు వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి మన కాకి. కానీ వాళ్ళు ఉండటం లేని కారణంగా మరొకరెవరైనా ఆ రోజు చూసుకుంటే తర్వాత అడ్జస్ట్ చేసుకోవచ్చు. అయినా ఆ కాకికేంటండి, మంచి బంగారు మనసు. ఒళ్ళు దాచుకోకుండా ఏ పని చెప్పినా చేసి పెట్టే మనస్తత్వం. ఎప్పుడూ ఎదుటివారు బాగుండాలని కోరుకునే గుణం. అలాంటి వాళ్ళకి మనం ఇచ్చే ఒక్క పూట భోజనం, ఒక్క రాత్రి నీడ మనకేం భారమైపోవులేండి. మీరు మరీ లెక్కలు మాట్లాడకండి
అని దబాయింపుతో మంచి మనసు గల కాకి ఇబ్బంది పడకూడదనుకుంది భార్య చిలుక. ఇలా తన మీద ప్రేమని చూపించే ఆ పక్షులతో సంతోషంగా ఉన్న ఆ కాకి ఒకసారి దేవుడికి ఇలా మొక్కుకుంటుంది.
దేవుడా, నా అనేవారు నాకెవ్వరూ లేకపోయినా నన్ను ప్రేమించడానికి, నా గురించి పట్టించుకోవడానికి ఇంతమందినిచ్చావా తండ్రి, నీకు కృతజ్ఞతలు
అని దేవుడికి మొక్కుకుంది. ఈ విధంగా ఆ అడవిలో ఉన్న అన్ని పక్షులకి ఆ కాకి మీద మంచి అభిప్రాయం ఉండటం వల్లే ఆ కాకి జీవితం సాఫీగా సాగుతోంది. ఇంతలో ఆ అడవిలో చలికాలం మొదలైంది. చీకటి పడేసరికి చలికి భయపడి ఎవరిళ్లలో వాళ్లు చేరిపోయి వెచ్చగా హీటర్లు, చలిమంట పెట్టుకుని కాచుకునేవాళ్లు. కాకి కూడా ఆ రోజుకి ఎవరింట్లో ఉంటే ఆ ఇంట్లో తనని కూడా వెచ్చదనం దగ్గర ఉండనిచ్చేవాళ్లు. ఇలా ఉంటే ఆ అడవిలో ఉన్న పక్షులకి పక్క అడవిలో ఉండే పక్షులకి మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమనేంత వైరం ఉండడంతో ఆ అడవిలో ఏ ఒక్క పక్షి కూడా ఆ అడవిలో ఉండే పక్షుల ఊసు కూడా తలవడానికి ఇష్టపడేవాళ్లు కాదు. ఒకసారి ఏదో ఒక పని మీద ఆ కాకి పక్క అడవిలోకి వెళ్లాల్సొచ్చింది. అప్పుడు కాకి,
ఇప్పుడు నేను ఆ అడవికి వెళ్తానంటే ఇక్కడెవరూ ఒప్పుకోరు. అందుకే ఎవరికీ తెలియకుండా అక్కడికి వెళ్ళి వచ్చేస్తే నయం, లేదంటే చాలా ఇబ్బంది అయిపోతుంది
అనుకుని ఎవరూ చూడకుండా పక్క అడవిలోకి 2 గంటల్లో వెళ్ళొచ్చేద్దామని వెళ్ళింది. కాని కాకి మళ్లీ ఈ అడవికి తిరిగొచ్చేసరికి సాయంత్రం అయిపోయింది. ఆ రోజు రాత్రికి కాకికి ఆశ్రయం ఇవ్వాల్సిన వంతు పిచ్చుక కుటుంబానిది. అందుకే నేరుగా కాకి పిచ్చుక గూటికి చేరుకుంటే అక్కడ అప్పటికే అన్ని పక్షులు కాకి కోసం ఎదురుచూస్తున్నాయి. వాళ్లంతా కోపంగా ఉండడంతో కాకి ఇలా అంటుంది.
ఏమైంది, అందరూ ఇక్కడున్నారు? కాసేపటికి చలి మొదలవుతుంది కదా, పదండి లోపలికెళ్దాం.
అప్పుడొక గ్రద్ద కోపంగా,
ఎక్కడికి వెళ్ళేది? నువ్వేం చేసావో మాకు తెలియదనుకుంటున్నావా?
అనేసరికి కాకి బెరుకుగా,
నేనా? నేనేం చేశాను?
నటించకు కాకి, నువ్వు మాకెవరికీ తెలియకుండా పక్క అడవికి వెళ్ళావు, అవునా కాదా
అని పిచ్చుక అడగడంతో కాకి తల వంచుకొని నిలబడింది. అప్పుడు చిలుక,
పక్క అడవికి వెళ్ళటం పెద్ద విషయం కాదు. అక్కడ ఎవరో కష్టంలో ఉన్నారని వాళ్ళకి సాయం చేసి ఇప్పటి వరకు వాళ్ళకి సేవలు చేసి ఇప్పుడు ముద్ద మింగడానికి మన దగ్గరికి తగలడింది, అంతేనా?
ఇవన్నీ మీకెలా తెలుసు? అంటే మాకు తెలియకుండా ఉండాలని మమ్మల్ని మోసం చేయాలనుకున్నావా? ఇన్నాళ్ళు నిన్ను మాలో ఒకదానిగా కలుపుకొని ప్రేమగా చూసుకుంటుంటే నువ్వు మాకు నచ్చని పని చేసి మా పంచనే చేరాలనొచ్చావా? ఇప్పుడు చెప్తున్నాం విను, ఇక నుండి నీ బ్రతుకు నీది. అందరూ వినండి, ఇక నుండి ఈ కాకికి ఎవరు తిండి పెట్టడం కానీ, ఆశ్రయం ఇవ్వటం కానీ, దీని బాగోగుల గురించి ఆలోచించటం కానీ చేస్తే బాగుండదు చెప్తున్నా
అని గ్రద్ద వార్నింగ్ ఇవ్వడంతో అక్కడున్న పక్షులన్నీ కాకిని ఒంటరిని చేసి ఎవరిళ్లలోకి వాళ్లు వెళ్లిపోయి తలుపేసుకున్నారు. అలా కాసేపటికి చలి పెరుగుతూ వస్తుంటే ఆ చలిలో కాకి వణుకుతూ ఒక చెట్టు కొమ్మ మీద కూర్చుని తను చేసింది తప్పో ఒప్పో తెలియక అయోమయంలో ఉంది. అలా మధ్యరాత్రి గడిచేసరికి బయట విపరీతంగా మంచు కురుస్తూ చలి బాగా ఎక్కువగా ఉంది. అంత చలిలో కాకి ఒక్కతే ఆ మంచులో తడుస్తూ కూర్చుంది. అప్పుడే దూరంగా మంచుతో కూడిన సుడిగాలి ఆ పక్షుల ఇళ్ల వైపు వేగంగా తరుముకొస్తోంది. అది గమనించిన కాకి,
అయ్యో, మళ్ళీ ఈసారి కూడా ఆ మంచు సుడిగాలి ముప్పు ముంచుకొస్తున్నట్టుంది. పోయినసారి ఈ విపత్తులోనే చాలా మంది ఇళ్లలో ఉండిపోవడంతో చనిపోయారు. ఈసారి అలా జరగడానికి వీల్లేదు. ఎలాగైనా మన వాళ్ళందరినీ కాపాడాలి
అనుకుని ఆ మంచుని చలిని లెక్క చేయకుండా వెళ్లి తలుపులు మూసుకొని నిద్రపోతున్న పక్షులన్నింటి ఇళ్ల తలుపు తట్టి లేపుతోంది. వాళ్ళందర్నీ తీసుకొని క్షణాల్లో ఒక రాళ్లగుట్ట చాటుకు వెళ్లి అందరూ దాక్కున్నారు. ఇంతలో ఆ మంచు సుడిగాలి వచ్చి అందరి ఇళ్లని చుట్టుముట్టి వెళ్లిపోవడంతో ఆ పక్షుల ఇల్లు నాశనమయ్యాయి. కాని ఏ ప్రాణహాని జరగలేదు. అప్పుడు ఆ పక్షులు కాకికి ఇలా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాయి.
నిజంగా నువ్వు గనక సమయానికి వచ్చి మమ్మల్ని లేపకపోతే ఆ మంచు సుడిగాలికి ఈసారి మేమంతా బలైపోయేవాళ్ళం.
అవును కాకి, మేమంతా మా ఇళ్లలో నీకు చోటు లేదని గెంటేసినా మా మీద కోపం పెంచుకోకుండా మా ప్రాణాల్ని కాపాడావు. నీ రుణం మేము తీర్చుకోలేం. నీ పట్ల మేము చాలా తప్పుగా ప్రవర్తించాం. మమ్మల్ని క్షమించు. అయ్యో, అలా ఎందుకు అనుకుంటున్నారు? నా వల్ల ఈ మంచి జరగాలనే నా మీద మీ అందరికీ కోపం తెప్పించి అలా చేయించాడేమో ఆ దేవుడు
అని చెప్పడంతో తర్వాత నుండి మళ్లీ ఎప్పటిలాగే కాకిని ప్రేమగా చూసుకుంటూ అందరూ ఆనందంగా జీవించసాగారు.
ఒక అడవిలో భర్త చనిపోయిన ఒక పిచ్చుక తన ఇద్దరు పిల్లలతో జీవిస్తుంది. అప్పుడు ఆ తల్లి పాటలు చూసిన కొందరు ఆమెను రెండో పెళ్లి చేసుకోమని సలహా ఇవ్వడంతో ఆ పిచ్చుక ఒక కాకిని పెళ్లి చేసుకుంది. ఆ సవతి తండ్రి కాకి వచ్చిన తర్వాత ఆ పిచ్చుక పిల్లలు చాలా ఆనందించాయి. అందుకే ఒకరోజు పిచ్చుక ఇంట్లో లేని సమయంలో తమ తండ్రి కోసమని ఎంతో కష్టపడి ఏదో స్పెషల్ స్వీట్ తయారు చేసి ఇలా అనుకుంటున్నాయి ఆ పిల్లలు.
ఏరా తమ్ముడు, మనం ఎంతో ప్రేమగా ఈ స్వీట్ ని మన నాన్న కోసం తయారు చేశాం కదా, ఇది నాన్నకి నచ్చుతుందంటావా? భలేదాని వక్క, మనం ఇంత కష్టపడి చేసిన స్వీట్ నచ్చకుండా ఎందుకుంటుంది? మన నాన్నకి మనమంటే చాలా ఇష్టం కదా, అందుకే చాలా నచ్చుతుంది
అని తమ సవతి తండ్రి ఎప్పుడొస్తాడా అని ఎదురు చూస్తూ ఉండగా ఆ కాకి ఇంటికి చేరుకుంది. అప్పుడు ఆ పిల్లలిద్దరూ తాము చేసిన స్వీట్తో సవతి తండ్రికి ఎదురు వెళ్ళి ఇలా అంటున్నారు.
నాన్న, నాన్న, ఇదిగోండి, నేను తమ్ముడు కలిసి మీకోసం ఈ స్పెషల్ స్వీట్ తయారు చేశాం. ఇది టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి
అంటూ చాలా ప్రేమగా అడిగారు. అప్పుడు ఆ కాకి ఇలా అంటుంది.
అది సరే, మీ అమ్మ ఎక్కడుంది? కనిపించట్లేదు
అమ్మ బయటికి వెళ్ళింది నాన్న, వచ్చేసరికి రాత్రైపోతుందని చెప్పింది
అని చెప్పేసరికి ఆ సవతి తండ్రి కాకి తన అసలు రూపాన్ని బయటికి తీశాడు.
అంటే మీ అమ్మ ఇంట్లో లేదని వంటగదిలో దూరి అన్ని వేస్ట్ చేస్తూ ఈ తొక్కలో స్వీట్ తయారు చేశారా? మీకసలు బుద్ధుందా
అని తన సవతి పిచ్చుక పిల్లల్ని కొట్టటం మొదలెట్టాడు. నిజానికి ఆ రెండో పెళ్లి కాకికి తన భార్య పిల్లలంటే అస్సలు నచ్చదు. కానీ ఈ విషయం బయటపడకుండా ఇన్నాళ్లు తన భార్య ముందు నటిస్తూ వచ్చాడు. ఇప్పుడు ఆమె ఇంట్లో లేదని తెలిసేసరికి తన నిజస్వరూపం బయటపెట్టి పిల్లల్ని చావబాదుతున్నాడు. అప్పుడు ఆ పక్కింటి చిలక వచ్చి అతన్ని ఆపుతూ ఇలా అంటుంది.
అయ్యో అయ్యో అయ్యో, ఆపవయ్యా, ఏంటా మూర్ఖత్వం? ఏం చేశారని ఆ పిల్లలిద్దరినీ అలా చావబాదుతున్నా?
చూడు చిలక, నీ పని నువ్వు చూసుకో. నా ఇంట్లో నా ఇంటి పిల్లల్ని ఏం చేసుకోవాలో నాకు తెలుసు. నువ్వు మధ్యలో రాకు
అని చెప్పి ఆ పిచ్చుక పిల్లలిద్దరినీ కొట్టాడు. ఆ చిలుక కూడా ఏమీ మాట్లాడలేక వెళ్ళిపోయింది. తరువాత పిచ్చుక పిల్లలిద్దరూ ఒక గదిలో కూర్చుని ఏడుస్తున్నారు. అప్పుడు ఆ కాకి ఇలా అనుకుంటుంది.
అమ్మో, ఈ పిల్లలు గాని ఆ పక్కింటి చిలక గాని నా భార్యకి విషయం చెప్పారంటే చాలా ప్రాబ్లం అయిపోతుంది. కనుక నాదేం తప్పులేదని చెప్పడానికి ఏదో ఒక ఆధారం ఉండాలి
అనుకుని వంటగదిలోకి వెళ్ళి మొత్తం సామాన్లన్నీ చిందర వందర చేసి ఏమీ ఎరగనట్టు కూర్చున్నాడు. రాత్రికి తల్లి పిచ్చుక వచ్చిన తరువాత పిల్లల ద్వారా విషయం తెలిసింది. అప్పుడు ఆ కాకి భర్త తన భార్య ముందు నటిస్తూ ఇలా అంటున్నాడు.
నేను పిల్లల్ని కొట్టటం తప్పే పిచ్చుక, కానీ ఆ పిల్లలు వంటగదిని ఎలా చేశారో చూడు. అందుకే వాళ్ళకి భయం చెప్పడానికే నేను కొట్టాను. కానీ వాళ్ళంటే నాకేమైనా పగుంటుందా చెప్పు? అయినా సరే తప్పు నాదే. ఆ పిల్లల్ని కొట్టే హక్కు నాకుండదు. ఈ రోజు వరకు నా బిడ్డలుగా చూసుకుంటున్నా. నా మనసుకి వాళ్ళు నీ పిల్లలు కాదు, నీ భార్య పిల్లలు అని చెప్పుకుంటాను
అని ఎక్కడలేని ప్రేమ నటిస్తూ భార్యతో అన్నాడు. అప్పుడు పిచ్చుక వంటగదిలో తన పిల్లలు చేసిన గందరగోళం చూసొచ్చి భర్తతో ఇలా అంటుంది.
చూడండి, మీ మీద నాకు చాలా నమ్మకం ఉంది. సవతి పిల్లలని కాకుండా నా పిల్లల్ని మీ కన్న బిడ్డల్లా మీరెలా ప్రేమిస్తారో నాకు తెలీదా? అందుకే చెప్తున్నా, వాళ్ళు తప్పు చేసినప్పుడు నాలాగే మీకు వాళ్ళని దండించే హక్కుంది. ఈ విషయంలో ఎవరేం చెప్పినా నేను నమ్మను
అంది. అప్పుడు కాకి లోలోపల నవ్వుకుంది. ఇదే విషయాన్ని కాకి ఇంట్లో లేనప్పుడు చిలక వచ్చి ఆ దుర్మార్గం గురించి పిచ్చుకతో చెప్తే ఆ పిచ్చుక నమ్మకుండా,
చూడు చిలక, నా భర్త గురించి నాకు తెలుసు. ఆయనేం చేసినా నా బిడ్డల మంచి కోసమే చేస్తారు. ఆయనకి పిల్లలంటే ప్రాణం
అని తన భర్త మీద గుడ్డి నమ్మకంతో బదులిచ్చింది. అప్పుడు చిలకకి విషయం అర్థమైంది. అందుకే ఇలా అనుకుంటుంది.
ఎలాగైనా ఆ కాకి అసలు బుద్ధిని బయట పెట్టాలి. తన భర్త గొప్పవాడనుకుంటున్న ఈ పిచ్చుక కళ్ళు తెరిపించాలి
అనుకుంది చిలుక. రోజులలా గడుస్తూ ఉన్నాయి. ఒకరోజు ఆ కసాయి సవతి తండ్రి ఇలా అనుకుంటున్నాడు.
ఇవాళ నాకు ఆ పిచ్చుక పిల్లలిద్దరినీ వండుకొని తినాలనుంది. కాబట్టి వాళ్ళని వండుకొని తినేసి పిల్లలిద్దరూ ఇంట్లో నుండి పారిపోయారని చెప్పేస్తే ఆ పిచ్చిది నమ్మేస్తుంది. దాంతో నాకు వాళ్ల పీడ కూడా విరగడవుతుంది
అనుకుని ఆ పిచ్చుక పిల్లలిద్దరినీ చంపేసి వండుకోవాలని చూస్తూ ఉండగా చిలుక పిచ్చుకని తీసుకొచ్చి ఆ సవతి తండ్రి కాకి అసలు రూపాన్ని చూపించింది. అప్పుడు ఆ పిచ్చుక తల్లి కోపంగా,
ఏరా దుర్మార్గుడా, నీ అసలు బుద్ధి ఇదా? నా పిల్లల్ని ఇన్నాళ్ళు అంత హింసలు పెట్టి నా దగ్గర మంచిగా నటించావా? ఇప్పుడు వాళ్ళని చంపి తినాలనుకుంటున్నావా? నీ సంగతి చెప్తాను చూడు
అని తన రెండో భర్తని చితక్కొట్టి ఇంట్లో నుండి తరిమేసింది. ఆ తరువాత తన పిల్లలిద్దరినీ హక్కున చేర్చుకుని ఏడ్చింది. ఆ విధంగా కసాయి సవతి తండ్రి బారి నుండి ఒక పిచ్చుక తన పిల్లల్ని కాపాడుకుంది.